నేను doctor G Malleswararao, assistant director animal husbandry, incharge AVH Akividu. ఈరోజు మనం పశు ఆరోగ్య వైద్య శిబిరాల నిర్వహణ భాగంగా మన siddapuram గ్రామంలో ఈ ఆరోగ్య శిబిరం కార్యక్రమంతో పాటు గర్భకోశ వ్యాధుల చికిత్స నివారణ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన లేగదూడలకు నట్టల నివారణ కార్యక్రమం, దాంతోపాటు మనం ట్రెడిషనల్గా పెద్ద పశువులకి నట్టల నివారణ కార్యక్రమం అన్నది విస్తృత స్థాయిలో చెయ్యం. దీనివల్ల పాల ఉత్పత్తి తర్వాత వేరే డిసీజ్ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ తగ్గిపోవటం వల్ల ఈ పాముల వల్ల ఈ పాల దిగుబడి ఒకటి లేకపోతే వేరే వ్యాధులు ఏదైనా ప్రోటోజోల్ ఇన్ఫెక్షన్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కానీ ఈ పశువులు చాలా ఇబ్బంది పడటం జరుగుతుంది. అందువలన ఈ నట్టలను నివారించడం వలన వ్యాధి నిరోధక శక్తితో పాటు ఉత్పాదక శక్తి బాగా పెరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాల్లో పశు వైద్య శిబిరాలలో ఈ నట్టల నివారణ కార్యక్రమం పట్టుకుని గ్రామంలో ఉన్న ప్రతి పెద్ద పశువుకు కూడా నట్టల నివారణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తద్వారా మనకి <clears throat> గ్రామంలో ఈ అంతర్పరాన్న జీవులు నశించి పశువు ఆరోగ్యంతో పాటు ఉత్పాదక శక్తి కూడా బాగా పెరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రతి పశువుకి ఈ నట్టల నివారణ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి వీటిల్లో కొన్ని ప్రెగ్నెంట్ పశువులు కూడా ఉంటాయి. వాటికి సంబంధించి సేఫ్టీ డీవార్మింగ్ కూడా పట్టించడం జరుగుతుంది. మన ఏహెచ్ఎల్ అంటే పశు వైద్య సహాయకుల ద్వారా ప్రతి పశువుకి ఇంటికి ఇంటికి అందేలాగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశంలో ఇది ఒక భాగం. దాంతోపాటు బ్రీడింగ్ సీజన్, మనకి ఇది బ్రీడింగ్ సీజన్ కాబట్టి ఈ పశు తిరగపొల్లుతున్న పశువుల్ని మనం గుర్తించి వాటికి సరైన వైద్యం అందించినట్లయితే అవి మళ్ళా చూడేయి మనకి ఉత్పాదక మళ్ళీ వాటి వల్ల మనకి కొత్త సంతతి రావటం, వాటి వల్ల మళ్ళీ పశు సంపద పెరగటం జరుగుతుంది. సో ఈ రిపీట్ బ్రీడ్ అన్నది ఈ సమస్య చాలా పెద్ద సమస్య కాబట్టి ఆ సమస్యని కూడా మనం పరిష్కారం దిశగా మంచి మంచి మందులు ఇచ్చేయటం జరుగుతుంది. ఈ మందుల ద్వారా రైతుకి ఆర్థికంగా మనకి కొంత సాయం చేసినట్లుగా ఉంటుంది. తర్వాత మన సకాలంలో వాటిని ఎదకు తీసుకొచ్చేసి మళ్ళీ ప్రెగ్నెంట్ పశువులను చేసినట్లయితే ఆ సైకిల్ అనేది బాగుండి ఉత్పాదక శక్తి బాగా ఉండటం వల్ల తర్వాత ప్రతి సంవత్సరం ఒక దూడ అనే స్లోగన్ తోటి మనం ముందుకెళ్తున్నాం కాబట్టి ఆ ఏదైతే మన లక్ష్యం ఉందో ఆ లక్ష్యానికి చేరువగా ఉండటం కోసం ఈ గర్భకోశ వ్యాధులు కూడా మనం చికిత్సలను చేపట్టడం జరిగింది ఇక్కడ. అలాగే వ్యాధులు రాకుండా గొర్రెలకి వాటికి ఈ షీప్ పాక్స్ వ్యాక్సిన్ ఒకటి, తర్వాత గోట్ పాక్స్ వ్యాక్సిన్ చేయటం జరుగుతుంది. అలాగే కోళ్ళకి ఈ దేశీవాళి కోళ్ళు ఎక్కువ శాతం చనిపోతున్నాయి కాబట్టి వాటికి ముందుగా డివార్మింగ్ చేయించేసేసి ఆ తర్వాత మనం ఈ కొక్కర తెగులు వ్యాధి నివారణ టీకాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది సాయంత్రం పూట మా స్టాఫ్ ప్రతి గ్రామంలో ఈవినింగ్ టైంలో చేయటం జరుగుతుంది. ఇది కూడా ఈ అవకాశాన్ని కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మనం ప్రభుత్వం ఏమైతే ఇస్తున్నాయో అంటే మినీ గోకులం 100% సబ్సిడీ మీద ఈ పశువుల శాలలు కట్టుకోవడానికి మనం ప్రాధాన్యత ఇచ్చి ప్రతి మండలానికి ఒక 48 యూనిట్లు ఇవ్వడం జరిగింది. దాదాపు మన ఏవిహెచ్ akividu పరిధిలో ఉన్న 2 మండలాలు కాళ్ళ మన akividu మండలాల్లో 48కి 48కి ఇవ్వడం జరిగింది. అవి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు ఆధ్వర్యంలో చేసి అందరినీ బెనిఫిషియరీ అందరినీ కూడా జెన్యున్ గా మనం సెలెక్ట్ చేసేసి వాళ్ళందరికీ కూడా ఈ వర్క్ ఆర్డర్స్ కూడా అన్ని ఇవ్వటం, చాలా వరకు కంప్లీట్ చేయటం స్టేజ్ లో కూడా ఉన్నాయి. తద్వారా పశువులకి సరైన సౌకర్యం కల్పించినట్టయితే వాటి ఉత్పాదక శక్తి తగ్గకుండా పాల ఉత్పత్తి నిలకడగా ఉంటూ వాటి ఆరోగ్యం పరిరక్షణ ఎండ నుంచి కానీ, వర్షాల గురించి కానీ, లేకపోతే శీతలం గురించి కానీ కాపాడుకోవడానికి ఈ షెడ్స్ అనేవి చాలా వరకు ఉపయోగపడతాయి. అలాగే క్లీన్ గా ఉండటం వల్ల మనకి అంతర్పరాన్న జీవులు, బాహ్య పరాన్న జీవులు కూడా రాకుండా ఉండటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ షెడ్ల నిర్మాణం మినీ గోకులం ద్వారా ఇస్తున్నాం. అలాగే చాఫ్ కట్టర్స్ అనేది ఏదైతే మినీ డైరీస్ కానీ కొంచెం పెద్ద పెద్ద డైరీస్ ఉన్నాయో వాళ్ళకి ఈ చాఫ్ కటింగ్ ద్వారా ఈ మేత వృధా కాకుండా గడ్డిని కత్తిరించేసి పెట్టడం అన్నది చాలా మంచి ఉపయోగం ఉంటుంది. తద్వారా పూర్తిగా గడ్డిని మనం వేస్ట్ కాకుండా మామూలుగా ట్రెడిషనల్ గా ఫీడ్ పెట్టినట్టయితే 40% వేస్టేజ్ అవుతుంది. ఆ వేస్టేజ్ ని మనం నిర్మూలించుకోవాలంటే ఈ చాఫ్ కట్టర్స్ ద్వారా మనం గడ్డిని కత్తిరించేసేసి పట్టించడం వల్ల చాలా వరకు గడ్డి యూటిలైజేషన్ అనేది జరుగుతుంది. సెలెక్టివ్ ఫీడింగ్ అంటే ఆకుల వరకు తినేసి ఈ మన దంట్లు వదిలేయటం జరుగుతూ ఉంటుంది. ఈ దంట్లు తినటం వల్లే పాలల్లో వెన్న శాతం వస్తుంది. సో మిక్స్డ్ ఫీడ్ అవటం వల్ల ప్రతిదీ కూడా పశువు తీసుకోవటం, ఈజీగా డైజెస్ట్ అవటం, అలాగే సమృద్ధిగా పాలు రావడంతో పాటు వెన్న శాతం కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ చాఫ్ కటింగ్ చేసిన వాటికి ఈ చాఫ్ కట్టర్స్ కూడా మనం సబ్సిడీ మీద ఇవ్వటం జరుగుతుంది. అది కూడా రైతులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ పశు వైద్యంలో ఉన్న మెలకువలు అవన్నీ కూడా మనం ప్రతి క్యాంపులో పెట్టేసేసి వాళ్ళకి రైతులకి అవగాహన కల్పించేసి తద్వారా శాస్త్రీయ పద్ధతులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా రైతులకు అలవాటు చేయటం, దానివల్ల ఫలితం ఏంటన్నది కూడా మనం రైతులకి డిమాన్స్ట్రేషన్ మెథడ్లో మనం వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు విప్లవాత్మకమైన మార్పుగా మనం SSS semen అంటే సెక్స్ సార్టెడ్ సెమెన్. మనకి ఏదైనా ఒక దూడ పుట్టాలంటే ఏదైనా మగద పుడుతుంది, ఆడ పుడుతుంది. అలా కాకుండా మనం ఖచ్చితంగా సెలెక్టెడ్ చేసుకొని ఫీమేల్ కాప్స్ని ఏదైతే పెయ్యి దూడలు పుట్టే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం SSS semen ద్వారా మనం సాకారం చేసుకుంటున్నాం. ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి పశువు కూడా ఆడ 99% ఈ ఫీమేల్ కాఫ్ మాత్రమే డెలివరీ అయ్యేలాగా ఈ సెమెన్ ఉపయోగపడుతుంది మనకి. ఇది ఆల్మోస్ట్ మనం సబ్సిడీ మీద ఇస్తున్నాం, రైతుకి 500కే ఇస్తున్నాం. దాని కాస్ట్ ఫుల్ కాస్ట్ వచ్చేసి నియర్లీ 1400 దాకా పడవచ్చు. కానీ దాన్ని మనం 500 రూపాయలకే ఇచ్చేసి రైతుని ఎంకరేజ్ చేస్తున్నాం. అలాగే ఇన్ కేసు ఇంకా కన్సీవ్ కాకపోతే ఈ 500 రూపాయలు కూడా మనం తిరిగి రైతుకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక విధంగా రైతుకి ఎంకరేజ్ చేస్తూ ఒక కొత్త టెక్నాలజీని మనం రైతులకు ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఫీమేల్ కావ్స్ ఏదైతే లేగదూడలు మనకు ఉపయోగపడతాయో ఆ లేగదూడలు పుట్టించడం జరిగింది. మరి మన డాక్టర్ గారు ఆకివీళ్ళ రేపు డిస్ప్లే కూడా ఉన్నాయి. అలాంటి పుట్టిన దూడలన్నీ కూడా మనం డిస్ప్లే చేస్తాం. మన మండలంలో మన ఈ గ్రామంలో కూడా మనం చేసి ఉన్నాము. అవి కూడా ఫీమేల్ కావ్స్ కూడా పుట్టినాయి. వాటి వల్ల రైతులకి పూర్తి ఉపయోగం ఉంటుంది. ఈ గిత్తల వల్ల మగవాటి వల్ల ఎక్కువ ఉపయోగం లేదు కాబట్టి ఈ సెక్స్ అట్టెడ్ సెమన్ని మనం ఉపయోగించుకున్నట్టే ఈ ఆడ సంతతి ఎక్కువ పెరిగి ఉత్పాదక శక్తి పశువులు ఎక్కువగా పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే మనం పశువులకి ఎమర్జెన్సీ సర్వీస్ 1962 అంబులెన్స్ సేవలు కూడా అందిస్తున్నాం. ఏ మారుమూల ప్రాంతం అయినా సరే పశువు ఇబ్బంది పడినట్టు ఇమ్మీడియట్ గా అందులో ఒక డాక్టర్ గారు, ఒక పారా వెటనరీన్, ఒక పైలట్ ఉంటారు. వీళ్ళు ముగ్గురు కూడా మన మండలం మొత్తం కవర్ చేస్తూనే ఉంటారు. ఈ 1962 గుర్తుపెట్టుకొని అంబులెన్స్ సేవలు అందించడం జరుగుతూ ఉంది. అలాగే షీప్ అండ్ గోట్ వాళ్ళకి నట్టల నివారణ, ఈ పాముల మందులు ఇవ్వటం రెగ్యులర్ గా జరుగుతుంది. సంవత్సరంలో 4 పర్యాయాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే సీజనల్ వ్యాక్సినేషన్స్ ఏదైతే ఈటీ ఉందో ఈటీ కానీ, లేకపోతే మన PPR అని ఉంటారు, చీడపారుడు, అవన్నీ కూడా మనం ఉచితంగా రైతులకి ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఈ ఎవరైతే షెపర్డ్స్ ఉంటారో, గొర్రెల పెంపకందారులు ఉంటారో వాళ్ళందరూ కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని విధాల రైతులు గ్రామీణ ప్రాంతం నుండి ప్రతి రైతుకి కూడా పశు వైద్య సేవలు ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి అందేలాగా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఉత్పాదక చేసే ప్రతి పశువుకి సేవలు అందించడానికి కార్యక్రమం మనం చేపట్టడం జరిగింది. ఇవన్నీ ఉపయోగించుకొని గ్రామీణ ఆర్థిక వ్యవస్థకి కొంచెం ఒరవడిగా ఉంటూ మన పాడి పరిశ్రమ వల్ల డైలీ ఇన్కమ్ వచ్చే విధంగా ఉపయోగపడే పరిశ్రమ కాబట్టి డైరీ పరిశ్రమ దీన్ని రైతులకి పూర్తిగా ఉపయోగించుకోవాలని, దాంతోపాటు శాస్త్రీయ పద్ధతులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటించినట్టయితే ఆర్థిక స్వావలంబన వైపు మనం అడుగులు పెడతానికి, మనకి నిర్దేశించిన లక్ష్యం వైపు పరిగెడతానికి మనకి అన్ని విధాలా ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా మనం ఆహ్వానించదగిన విషయం ఏంటంటే, ఈ ఎక్కడైతే ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ ఉంటాయో వాళ్ళ ల్యాబ్నే ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడికిక్కడే పరీక్షలు చేసి, అంటే రక్త పరీక్షలు కానీ, పేడ పరీక్షలు కానీ, లేకపోతే మన గర్భసంచిలోని శ్రావ్యాల గురించి కానీ పరీక్షలు చేసేసి వ్యాధి నిర్ధారణ కూడా ఇక్కడే చేయటం జరుగుతుంది. తద్వారా వ్యాధి నిర్ధారణ చేసి వైద్య చికిత్స అందించినట్టయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాలకి మనం ఈ ల్యాబొరేటరీని అన్నది ఎక్కడైతే క్యాంప్స్ జరుగుతున్నాయో అక్కడ వరకు ఈ ల్యాబ్ టెక్నీషియన్ కానీ ల్యాబ్ అసిస్టెంట్ కానీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనం తీసుకుంటున్నాం. వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. తద్వారా ఏంటంటే రైతుకి యాక్యురేట్ గా ఏం జబ్బు ఉన్నది, మనం ఏం వైద్యం చేయాలన్నది ఈ డయాగ్నోసిస్ ప్రాసెస్ లోనే తెలుస్తుంది. కాబట్టి తక్కువ ఖర్చుతోటి ఈ జబ్బులు అనేవి తగ్గడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ట్రెడిషనల్ ట్రీట్మెంట్ ఆపేసి మనం ఆక్యురేట్ ట్రీట్మెంట్ కి ఈ డయాగ్నోసిస్ పద్ధతులను పాటించాలి. మనం పాటించినట్టయితే రైతుకి ఆర్థికంగా తక్కువ ఖర్చుతోటి వ్యాధిని నిర్ధారించి మనం వైద్యం చేసినట్టయితే త్వరితగతిన వ్యాధిని తగ్గి రైతుకు కూడా ఖర్చు తక్కువతోటి బయటకు రావడం జరుగుతుంది. తద్వారా ఆర్థికంగా రైతుకి ఎంతో సమకూర్చుతుంది, లాభం చేకూరుస్తుంది. పేడ పరీక్ష చేసినప్పుడు చాలా వరకు మోర్ దాన్ 70% యాంఫీస్టోమ్స్ కనపడుతుంది, అంటే జలగ వ్యాధి కనిపిస్తుంది. ఈ జలగ వ్యాధి వల్ల ఎక్కువ పాల ఉత్పత్తి తగ్గిపోవటం, దాని శక్తి మించి ఇవ్వాల్సిన ఎంతైతే ఉందో అది దానికి చాలా తక్కువ వరకు రావటం మనం గమనిస్తున్నాం. దాన్ని తగ్గించడానికి ఈ ల్యాబ్ టెస్ట్లు మనం పేడ పరీక్షలు చేసుకున్నట్టయితే మనం వ్యాధి నిర్ధారణ చేసేసి ఇప్పుడు ఏదైతే మనం కార్యక్రమం నట్టల నివారణ కార్యక్రమం పెట్టుకున్నామో అది చక్కగా ఇలాంటి గ్రామాలకు ఉపయోగపడి పాల ఉత్పత్తి బాగా పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటాయి. తద్వారా మరణాల శాతం కూడా, ఎందుకంటే కొన్ని యాంఫీస్టోమ్స్ వచ్చినప్పుడు ఈ లివర్ అన్నది కార్జ్యం అన్నది దెబ్బతినేసేసి పశువులు చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ కార్జ్యపు జలగ తెగులను మనం నిర్ధారించుకొని దానికి తగ్గ వైద్యం ఇవ్వడం వల్ల ఈ వ్యాధిని మనం నిర్మూలించడానికి అవకాశం బాగుంటుంది.